7 గంటల జర్నీ అండ్ సారీ 7 గంటలు లేట్ అని చెప్పేసి అన్నారు. యాక్చువల్లీ 7 అవర్స్ లేట్ అన్నాక కూడా ఓకే, రాత్రి మనకి మెసేజ్ వచ్చింది, హ్యాపీగా పడుకుందామని చెప్పేసి అనుకున్నాం. బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత అసలు ట్రైన్ ఉందా లేదా, అసలు ఎక్కడుందో లేకపోతే ఏంటో, స్కెడ్యూల్ టైం ఏంటో ఏం లేదు. ఇప్పుడు యాక్చువల్లీ 9:20కి రీస్కెడ్యూల్డ్ అన్నాడు. 9:20 అయిపోయింది. లిటరలీ ఇంకా పెరుగుతుంది టైం, కానీ అనౌన్స్మెంట్ లేదు, ఏం లేదు. పాపం మేము ఇప్పుడిప్పుడు వచ్చేలా అవుతున్నాం. బట్ నైట్ నుంచి ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటో నాకు అర్థం కావట్లేదు. చాలా దారుణంగా ఉన్నది పాపం. ఇక వీళ్ళందరూ కూడా ఆ ట్రైన్కే వెయిటింగ్. ఇక్కడ ఒక ట్రైన్ వచ్చింది, అది ఏ ట్రైనో తెలియట్లేదు. ఇది కదలట్లేదు, మాది రావట్లేదు, మాది ఉందా లేదా తెలియట్లేదు. వేర్ is my ట్రైన్లో చూస్తే ప్లాట్ఫామ్ 7 చూపిస్తుంది, బట్ ట్రైన్ అయితే రావట్లేదు. అనౌన్స్మెంట్ అయితే ఇప్పటి వరకు లేదు. పాపం జనాలందరూ కూడా ఎక్కడ వెయిట్ చేయాలో తెలియక అలాగా ప్లాట్ఫామ్స్ మీద కూర్చున్నారు. అసలు ఏంటి ట్రైన్ అప్డేట్ అనేది తెలియట్లేదు బాబోయ్. ఇలాగైతే చిరాగ్గా ఉంటుంది. కొంచెం ఏదైనా అనౌన్స్మెంట్స్ అవి కొంచెం కరెక్ట్గా ఉండి జనాలకు అందిస్తే బాగుంటుంది. కనీసం లేట్ అని చెప్పినా అట్లీస్ట్ వెయిట్ చేస్తాం కదా. ఎంత లేటో ఏంటో కూడా తెలియట్లేదు. అందరూ ప్రయాగరాజ్ కోసం వెయిటింగ్. అట్లీస్ట్ క్యాన్సిల్ అయిందని చెప్పినా వేరే వెహికల్ ఏదో చూసుకుని వెళ్ళేవాళ్ళం. అసలు ఏ విషయం అప్డేట్ తెలియట్లేదు. No update here. Anyway will wait, చూద్దాం ఎంతసేపు ఇలా ఉంటుందో. భయ్యా ఈ ట్రైన్ ఏంటో అర్థం కావట్లేదు భయ్యా. ట్రైన్కి నెంబర్ లేదు, ఏమీ లేదు, అసలు ఎక్కడికి వెళ్తుందో తెలియదు. ఎవరైనా అడిగితే మహాకుంభ అంటున్నాడు, ఇప్పుడు వచ్చే అనౌన్స్మెంట్ లేదు. ఇది ఏడకపోతుందో, ఇది మా ట్రైనేనో కాదో. వెళ్తే మాదో ఆ ట్రైన్ మహాకుంభదేనంట, అది వెళ్తే మా ట్రైన్ వస్తుంది వస్తున్నాయి అంటున్నారు, కానీ అది వస్తుందో రాదో తెలియదు. ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. ట్రైన్ అయితే వెళ్ళిపోతుంది, ఏ ట్రైన్ వెళ్తుందో తెలియట్లేదు. అనౌన్స్మెంట్ లేదు, ఏమీ లేదు. What is this railway system? జనాలందరూ ఏమైపోవాలి? ఎక్కడెక్కడి నుంచో వెయిటింగ్ పాపం. ఇంకా రాత్రి నుంచి వెయిట్ చేస్తున్నారు. మాది ఒక గంట, మేము వచ్చి గంటకే మేము ఇలా అవుతున్నాం. రాత్రి నుంచి వెయిట్ చేస్తున్న వాళ్ళ పరిస్థితి ఏంటి? దారుణంగా ఉంది.
ఏంది పేరు లేకపోవడం ఏంటి? ఏ 32993. మనమేంద్రా? నిజంగా కోపం వచ్చేస్తుంది నాకు. ఎంత దరిద్రంగా ఉందంటే ఇండియన్ రైల్వే సిస్టమ్. కనీసం ఎంక్వైరీ లేదు, ఎంక్వైరీలో చెప్పట్లేదు, అట్లీస్ట్ అనౌన్స్మెంట్స్ లేవు, ట్రైన్ నెంబర్స్ లేవు. ఏంటిదంతా అసలు చిరాకు చిరాకుగా ఉంది. నైట్ 7 అవర్స్ లేట్ అన్నారు. ఇప్పుడు వచ్చేసరికి ఇక్కడ చూస్తే ట్రైన్ ఇంకా రాలేదు. ట్రైన్ అసలు ఉందో లేదో తెలియట్లేదు. చాలా మంది వెయిటింగ్ అసలు. అమ్మో, ఇంత దరిద్రంగా ఉందేంటి అసలు Indian railway system. Indian railway system ఎంత దరిద్రంగా ఉందంటే కోపం వస్తుంది అసలు. ఇప్పుడు వచ్చింది మెసేజ్ 3 o'clock వరకు స్కెడ్యూల్డ్ అని చెప్పేసి. లక్కీగా మేము వందే భారత్ కూడా చేసుకోవడం మంచిదైంది టికెట్స్. లేదు అనేసి అంటే అసలు పరిస్థితి ఏంటి, అసలు అక్కడ ఏం తెలియట్లేదు. దాని గురించి అని చూసి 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 ఇంకా సరే అని చెప్పేసి అనుకున్నాము. లక్కీగా కొంచెం ఆలోచించి ముందుగా ఎందుకైనా మంచిదని చెప్పేసి వందే భారత్ కూడా వారణాసికి తీస్తామన్నమాట టికెట్స్. ఇప్పుడు డైరెక్ట్ వారణాసి వెళ్తున్నాం. వారణాసి నుంచి మళ్ళీ ప్రయాగరాజ్ రావాలి. ప్రయాగరాజ్ వచ్చి మళ్ళీ వారణాసి వెళ్ళాలి. ఎంత తలత వ్యాపారం అయిపోయింది అంతా. కానీ అసలు కనీసం అక్కడ గయాలో అనౌన్స్మెంట్స్ లేవు, కనీసం ఏం లేవు. ఎంత చిరాగ్గా ఉంది అసలు. అండి నైట్ 9:30 9:20కి రీస్కెడ్యూల్ అని చెప్పేసి వచ్చిన మెసేజ్ 1:15కి. ఇప్పుడు అంతా వెయిట్ చేసి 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 చేస్తే ఇప్పుడు వచ్చింది డిలేడ్, ఇప్పుడు 10:35కి. ఇప్పుడు మా టైం ఎంత, 10:37 అదనమాట. చూసారు కదా, 10:35కి మెసేజ్ వచ్చింది. మేము ఇప్పుడు నా టైం 10:37 అయింది. ఎంత వరస్ట్ ఉందంటే అసలు ఎంత వరస్ట్. కనీసం అక్కడైతే అనౌన్స్మెంట్స్ లేవు, ఏం లేవు. పాపం చాలామంది వెయిట్ చేసి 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 ఇంకేం చేయాలో అర్థం కావట్లేదు. ఇప్పుడు చదువుకున్నారంటే ఓకే, చదువుకోలేని లేని వాళ్ళ పరిస్థితి ఏంటండి? కొంచెం ప్లీజ్, ఇలాంటి టైంలోనే కదా ఎక్కువ సర్వీస్ ఇవ్వాలి. ఎందుకంటే ఇలాంటి టైంలోనే జనాలు ఎక్కువ మంది వెళ్తూ ఉంటారు ఎక్కడికైనా. ఇలాంటి టైంలోనే ఏమీ లేకుండా.
ఎస్, వారణాసి అయితే వచ్చేసాము. చాలా మంచి పని చేసాము నిజంగా వందే భారత్కి టికెట్స్ ముందుగానే ప్లాన్ చేసుకుని ఉండటం. 3 అవర్స్లో వచ్చేసాము. ఇదే కానీ మామూలుగా అయితే ఆ ట్రైన్ అయితే ఏ నైట్ 10 అలాగా అవును మేబీ. బై లక్ వేరంగానే వచ్చేసాము. సో ఇప్పుడైతే కాశీ వెళ్ళాము. ఎస్, వారణాసి వచ్చేసాం. ఇక్కడ నుంచి ఇప్పుడు బెనారస్ వెళ్ళి మళ్ళీ అక్కడ నుంచి ప్రయాగరాజ్ ట్రైన్ ఎక్కుతాం. ఏం తినలేదు మార్నింగ్ నుంచి, ఇప్పుడు తినాలి.
Is reported running late by 3 hours. It is expected to arrive here at 16 hours.
okay, వెళ్ళి చూపిస్తాను. ఇప్పుడు ఆటో ఎక్కేసాం. Banaras, Banaras to Prayagraj. Okay, so ఇప్పుడు లంచ్కి అయితే వచ్చాము. The train restaurant బెనారస్లోని. మార్నింగ్ నుంచి ఏం తినలేదు, ఫస్ట్ ఆకలి అయితే మస్తు వేస్తుంది. ఏవో రిబ్బన్ పకోడీలు అవి ఇవి మొన్న ఎయిర్పోర్ట్లో తీసుకుని ఉంటే అవి తిన్నాను ఇందాక ట్రైన్లో. ఇప్పుడు బెనారస్లో ఫస్ట్ తినేసి ఇంకా ప్రయాగ ట్రైన్ ఎక్కి నైట్ లోపు ప్రయాగలో స్నానం చేసేద్దామని చెప్పేసి అనుకుంటున్నాం. హోప్ తొందరగా వెళ్ళి తొందరగా స్నానాలు చేసి తొందరగా. సరే, స్టే ట్యూన్. మా రెండో వందే భారత్ ఎక్కేసాం, తినేసాము, అయిపోయింది. ఇప్పుడు ప్రయాగరాజ్కి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇది రెండోది వందే భారత్. ఓకే, ఇది ప్రయాగరాజ్ వెళ్ళిన తర్వాత మీకు మిగతాది చూపిస్తాను. అప్పటి వరకు ఈ వీడియోతో కంప్లీట్. ఇంకా ఇక్కడ నుంచి నేను ప్రయాగరాజ్ వెళ్ళిన దగ్గర నుంచి మీకు ఇంకొక నెక్స్ట్ వ్లాగ్ ఉంటుంది. ఈ వ్లాగ్ అయితే ఇక్కడతో కంప్లీట్ అయిపోయినట్టే. నిజంగా ఇండియన్ రైల్వేస్లో ఇంత వరస్ట్ ఉంటుందని చెప్పేసి నేను అనుకోలేదు. టు బీ ఫ్రాంక్ చెప్పాల్సి అంటే నాకు గయాలో చాలా కోపం వచ్చింది. లక్కీగా మేము వేరే ట్రైన్ ఎక్కాం కాబట్టి నో ప్రాబ్లం. లేదు అక్కడ ఉన్న వాళ్ళ పరిస్థితి, అందరి పరిస్థితి ఏంటి పాపం. రాత్రి ఎప్పుడో 2 గంటలకు రావాల్సింది ఇంకా ఇప్పటికి రాలేదు బాబోయ్. లిటరల్లీ ఇలాంటివి కొంచెం ప్లీజ్, ఎందుకంటే ఇలాంటి టైంలోనే మెయిన్గా పబ్లిక్ ఇబ్బంది పడకుండా చూసుకోవాలి. ఉత్తప్పుడు అందరూ చేస్తారు, ఇలాంటప్పుడు చేసేదే ఎప్పుడైనా సరే. ఓకే.
నిన్న ట్రైన్ యాక్చువల్లీ లేట్ లేట్ అని చెప్పేసి అనుకున్నాం కదా, అది ఏకంగా క్యాన్సిల్ అని కూడా రాకుండా ఈ రోజు మార్నింగ్ 9 o'clock వరకు ట్రైన్ కదలలేదండి. ఈరోజు మార్నింగ్ 9కి కదిలింది. మొన్న నైట్ 2 o'clockకి ఎక్కాల్సింది. లక్కీగా మేము వందే భారత్ ఎక్కి వచ్చాం కాబట్టి ఇప్పుడు మా దర్శనం కూడా అయిపోయి వెళ్ళిపోతున్నాం. కానీ అది ఇంకా గయాలో ఇప్పుడు స్టార్ట్ అయిందండి. అంత దారుణంగా ఉంది, అంత దారుణంగా ఉంది. కనీసం ఒక మెసేజ్ లేదు, ఒక అనౌన్స్మెంట్ లేదు, ఏమీ లేదు. అది నాకు కోపం వచ్చింది, అంతకుమించి ఇంకేం లేదు. బట్ అండ్ ఇంకోటి ఏంటంటే, ఇది నేను నెక్స్ట్ వ్లాగ్లో చెప్తాను. ఈ వ్లాగ్ అయితే ఇక్కడికి కంప్లీట్ అయిపోయినట్టే. ఓకేనా? మాది యాక్చువల్గా ఇది ప్రయాగ దర్శనం అయిపోయిన తర్వాత తీస్తున్న వీడియో. బట్ ప్రయాగ వీడియో మీకు నెక్స్ట్ వ్లాగ్లో వస్తుంది. ఓకేనా? Love you all. Don't forget to subscribe our channel Vizag Lo Ma Lathakka.